ఫ్రెండ్స్, కోనేరులో నీళ్ళు నీళ్ళు ఏం లేవు, గడ్డి ఒకటి మంచిది. ఎండాకాలం కాబట్టి నీళ్ళు ఏం లేవు. స్కూల్ పిల్లలు వచ్చినారు తెలుసుకొని దీని గురించి, గోల్కొండ చూడాల్సిన ప్రదేశాల గురించి. యాడివేరు అంతా ఒక్కరు లేరు Live. రాండి Live చూడండి. చూసినట్టు కాదు, కామెంట్ చేయాలా. ఎవరో చూసేది మరి. Very good, very good. పది మంది వచ్చినారు ఒకటిసారి. నల్లగా నమ్మకం ఏం కావాలా, అయినా అడ్జస్ట్ చేసుకోండి. ఏం చూడాలని కూడా చెప్పండి, కామెంట్ చేయండి.
కార్ అది అక్కడ పార్కింగ్ చేసినాం. సన్ సెట్ బాగుంది కదా.
ఒరే నువ్వు రారా స్వామి.
షేర్లు షేర్లు చేయండి, లైకులు షేర్లు కానివ్వండి. ఏంది ఒక్కరు కొట్ల షేర్లు చూడండి చాలా మంది. చూడు సన్సెట్ ఎట్టుందో. పోకండి, ఆడి పోకండి, ఇంకా చూపిస్తాను నేను. ఏమైనా కామెంట్స్? మొత్తానికి ఒక లైక్ పడింది బా. తెలుగులో టాయిలెట్స్ని ఏమంటారు ఎవరైనా తెలిసింటే కామెంట్ చేయండి. రెండు నిమిషాలు నేను చూపిస్తాను మిమ్మల్ని. మీకు తెలుగులో టాయిలెట్స్ని ఏమంటారు? తెలుగు అది ఏమో మీరే చూడండి. తెలుగులో ఉందా అది హిందీలో ఉందా చెప్పాలి మనం మీరే. ఇంగ్లీష్లో టాయిలెట్, హిందీలో శౌచాలయ్, హిందీలోనేమో శౌచాలయ్, తెలుగులో ఏమంటారు టాయిలెట్ని తెలుగులో తెలియదు. సన్సెట్ చూడండి ఎంత బాగుందో, రేంజ్. ఈ అద్భుతాన్ని అందరితో షేర్ చేయండి చూసుకోండి. ఎంత సీన్ ఎంత అసలు చార్మినార్ మినార్స్కి మధ్యలో సన్సెట్ అంటే ఒక రేంజ్. మళ్ళా చదువుదామా తిరుకోవచ్చా? మా వాళ్ళు లోపల ఉన్నారు, తిరుకో.
పర్సు కా దాంట్లో పెట్టి వచ్చిన కార్లోనే. ఆమె పాపం పెద్ద ఆమె లెక్క అడుగుతుంది, ఏం చేద్దాం? ఉన్నిలే ఈసారి కట్ట కానీ. ఇక్కడ చూడ సార్ సన్సెట్. ఇది కడప అని పెట్టినారు. గండికోట కడప జమ్మలమడుగు. జమ్మలమడుగు నుంచి పదహైదు కిలోమీటర్లు ఏమో వస్తుంది అబ్బా, పది పదహైదు వస్తుంది. ముందు అడిగిన దేనికి చెప్పు స్వామి. ముందు అడిగిన దానికి చెప్పు స్వామి. ఏంది అడగాల? ఎక్కడ ఇది గండికోట చూస్తాను తెలియడంలా, టైటిల్ కూడా పెట్టినాయి కదా. నీ ఏడంటే ఏం చెప్పాలా? గండికోటలో ప్లేసెస్ ఏదైతే కాలువ అవి చూస్తారు కదా, అక్కడ ఇంకా బాగుంది. ఇప్పుడు అదే మన సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి టూరిజం కింద దీన్ని ఓకే చేసింది కదా, సో బాగా డెవలప్ చేసినారు. మా ఆడ మా మేడం కూర్చొని ఉంది, సో అక్కడికి వద్దు, బాగున్నది. ఇక్కడ నుంచే వెనక్కి వెనక్కే బ్యాక్ బ్యాక్ సన్సెట్ చూద్దాం అండి. మళ్ళీ మళ్ళీ పదాం ఆ పక్కకు. చూడండి ఓ రేంజ్ ఇక్కడే మన చేతుల మీద మన దగ్గరే ఉన్నట్టుంది.
చూడు సూర్యుని పట్టుకున్నట్టుంది కదా, ఉంది కదా, మామూలుగా ఉండదు మనతో. చూడు వీడియో కాపీ రైట్స్ వస్తాయేమో, ఆ పక్క పద్యాలు పెట్టినారు రామాయణం. సో కాపీ రైట్స్ వస్తాయి ఎట్టెట్టినా తెలియదు. మొత్తానికి చూసినట్టు కాదు, కొట్టండి షేర్లు కొట్టండి షేర్లు కొట్టండి తొందరగా చూడండి. చాలా మంది చాలా రోజులైంది Live పెట్టక, ఇప్పుడు పెట్టినా. చూడు ఎంత బాగుందో, అది చేతిలో వచ్చినట్టుంటుంది అట్లా దగ్గర అటు పట్టుకున్నట్టు. ఇంకా why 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 why. ఇంకేమన్నా అడగాలనుకుంటున్నారా? కారు దగ్గర పోయి ఫస్ట్ ఏ కొన్ని విత్తనాలు తెచ్చుకుందాం. ఓకే, తింటా అట్టా Live చూద్దాం. ఓకే, డాడీ పోకండి, వస్తామమ్మ, వాళ్ళు ఉండరు లోపల, రావాలి తల్లి.
That is Udbhav Linga, na? They know this is very dangerous. That's why they left out. Otherwise, you can see, na? They same like that. అంతకు మించి నీళ్ళు వస్తలేదా?
అమ్మ బాబోయ్, చాలా డేంజర్. అందాలన్నీ అద్భుతంగా ఉన్నాయి, చూసేటోళ్ళకి చూసేటంతా చూసుకొని.
అంతా కర్ణాటక బెంగళూరు నుంచి ఎక్కువ వచ్చినారు. మన వాళ్ళు ఎట్లయినా తక్కువే, దగ్గర కాబట్టి ఏమో రాలే అని ఎక్కడెక్కడి నుంచి వచ్చినారు. చూడు వస్తాను చూడు, అంతా బెంగళూరు మాట్లాడుతున్నారు, కర్ణాటక కన్నం. నాకు తెలిసి లైక్లు రాలే, ఒక్కటి వచ్చింది. షేర్లు కూడా ఏం పెద్దగా పడినట్టున్నాయి.
சீக்கிரம் வந்தீங்கன்னா சன்செட் பார்க்கலாம்.
అయ్యో తమిళప్ప, కన్నడ ಇಲ್ಲ, తమిళ్ తమిళ్. అప్పుడన్నా మెడ్రాస్. చూడు ఫస్ట్ కార్ దగ్గర పోదాం. ఇదేందో తెలుసా, అప్పుడు శిక్ష వేసిన వాళ్ళకి దీని లోపల పెడుతున్నారంట. చూడు ఎటు రూమ్. వరవరాయ స్వామి దేవాలయం కూడా ఇక్కడ పోవాలంట. చూడు లోపల లోపల ఎత్తన్నారంట. గుహలాగా ఉంటాయి చిన్న చిన్న రూములు. తాలిం ఖానా, గన్ ఫాడి, రాణి మహల్. ఫస్ట్ మనం కారులో నుంచి విత్తనాలు తీసుకుందాం, తింటా టైంపాస్ కానీ. ఓకే, ఆడి పోకండి కాసేపు. ఓకే, చిన్న బ్రేక్ కాదు. Okay done. అప్పుడే అంతమంది వినారా? వెయిట్ నా చెప్తాను కదా, ఆడికి పోకండి అని, మళ్ళా పోతారు అప్పుడే. పనులు ఎప్పుడు ఉండేట్లేండి బాబు మీరు. ఇంకా ఇక్కడ ఏదో రాణి మహల్ అంట, చూద్దామా? అదంపా.
చూడండి ఖైదీలను అదా బొక్క ఉంది కదా, దాని లోపల వేసేది వాకింగ్ లేవే, నాకు డౌట్ ఏదైతే లోపల ఇంకా ఏమన్నా ఉందేమో, పోవడానికి ఇది లేదు కాబట్టి అంతవరకు చూడండి. ఇక్కడ రాణి ఉంటారు ఏంటంటే అన్న మరి చూద్దాం. రాణి మహల్ ఇక్కడ చూసినట్టయితే రాణి మహల్, తాలింఖానా, గన్ పాండ్రీ. నది వైపు ప్రవేశ ద్వారం లేదంట. మనం ఎంతవరకు పోతాం అంత దూరం పోయి వచ్చేద్దాం. ఉంది దావా అద్దద్ద అక్కడ కానొస్తుంది కదా, చూడండి బాగా. అక్కడ పోవాలా కానీ అలో లేదు కాబట్టి వద్దులేండి. అదో ఆడ కానొస్తుంది చూడండి, చాలా దూరంలో. అక్కడ ప్రవేశం లేదన్నారు కాబట్టి వెనక్కి పోదాం. ఏది ఏమైనా చూడదగిన ప్రదేశాలలో గండికోట కూడా ఒకటి. మీకు కెమెరా సరిగా లేకపోవడం వల్ల ఏమన్నా సరిగా రాలేదేమో కానీ మ్యాక్సిమం మామూలుగా Live లో చూస్తే మాత్రం ఫీల్ బాగుంటుంది.
వంకకాడికి వందండి, ఏదైతే లోయ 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 కాడికి పోదాం.
ఇదేంది ఇదేంది ఇదే
క్లారిటీ లేదన్నా అంటే నేనేం చేయాలమ్మా? క్లారిటీ కావాలంటే ఒక స్టిక్ తీసుకొని నిదానంగా చూపించాలి. కానీ జనం అంతా వస్తున్నారు కాబట్టి వాళ్ళని తీస్తే ఏమన్నా అనుకుంటారు అనేసి
ఇదేంది ఇదేంది ఇదే.
వాళ్ళు కానకుండా అట్లా కవర్ చేయడం చేసే భాగంలో అట్లా వస్తుంది వీడియో అంతే. ఒక మాటలో చెప్పాలంటే దొంగ దొంగ తీసినట్టు.
తీసుకున్నా దిగిరా, అక్కడ దిగనీకి లేదు.
చూడు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, మన వాళ్ళైతే కాదు, ఇంత హిందీ, కన్నడ, తమిళ్, వెస్ట్ బెంగాల్ అంట బండి చూడాలి అక్కడ ఉంది. ఇంకా డెవలప్ చేయాలి అయితే సెంట్రల్ గవర్నమెంట్ అన్నింది కానీ మరి లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఇది రాజుగారి కోట చూడు, అప్పట్లోనే ఎంత కట్టినారంటే డోర్లు చూడు ఎలా ఉన్నాయి. అయ్యో కోట కాదంట, మస్జిద్ అంట, జుమా మస్జిద్, అలనాటి మస్జిద్. అస్సలాము అలైకుం. జుమ్మా మస్జిద్.
గండికోటలో మస్జిద్. ఓ my God, masala. ధాన్యాగారం ముందు కదా అది అది ఇది మస్జిద్, అది ధాన్యాగారం. ధాన్యాగారం అంటే తెలుసా? అప్పట్లో పంట పండితే దొంగలు తెచ్చుకోకుండా దాచి పెడుతున్నారంట. అది మనం ఇప్పుడు పెన్నా రివర్ కాడికి పోదాం. పెన్నా లోయ ఉంది. ఇది ధాన్యాగారం. పండించిన పంట అంతా దీంట్లో దాచిపెడతాను దొంగలు తీసుకుపోకుండా. ఇట్లా ఎంత పెద్దదా అప్పట్లోనే.
అన్నగారు అన్నగారు అయ్యా అయ్యా బాబు మా మేడం అమ్మా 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 ఏం తెలుసా అక్క అక్క బిడ్డక్క
వాళ్ళకి తెలుగు రాదు, మన వాళ్ళు కాదు వాళ్ళు.
సార్ మీరన్న పేరు సార్.
నేను డ్రైవర్ను.
అమ్మా అమ్మా మమ్మీ
వాళ్ళ మమ్మీలు ఎవరు లేరు. అదే అప్పుడే మమ్మీ డాడీ చేసేసినారు ఇలా. ఇది గుడి అంట, రంగస్వామి గుడి. మళ్ళా వీడియో చేసి పెడతాలేండి మామూలుగా షార్ట్లలో సింపుల్గా బాగా చూ చూసే ప్లేస్ మాత్రమే తీసి. ఓకే, అంతవరకు బాయ్.
డిశ్చార్జ్ అవుతున్నప్పుడు ఓ కాస్ట్యూమ్.